సూరా ఇఖ్లాస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా ప్రశ్నించారని అబూ దర్ద్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖించారు. మీలో ఎవరైనా ఖురాన్లోని మూడో వంతు భాగం ఒక్క రాత్రిలో చదవలేడా? దానికి సహచరులు ఖురాన్లోని మూడవ వంతు భాగం ఎలా చదవగలడు ప్రవక్త అని ఆశ్చర్యంగా ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, కుల్ హువల్లాహు అహద్ సూరా ఖురాన్లో మూడవ వంతుకు సమానమని. Sahih Muslim eight double one, Bukhari five zero one five. అల్హమ్దులిల్లా, మన కోసం ఇంత తేలిక చేశారు అల్లా సుబ్హాను తాలా. మనం సూరా ఇఖ్లాస్ చదివితే, కుల్హు అల్లాహు అహద్ సూరా అండి, చదివితే ఒక రాత్రి మూడవ వంతు భాగం ఖురాన్ పూర్తి చేసినంత గొప్ప పుణ్యఫలం లభిస్తుంది. ఇన్షాల్లా మీరు ప్రయత్నించండి, నేను ప్రయత్నిస్తాను.